గ్రామ సభను ఏర్పాటు చేసింది అమ్మా ఇనాలి అందరూ అక్క. ఈ గ్రామ సభను ఏర్పాటు చేసింది రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డ్స్, మరి ఇందిరమ్మ ఇండ్ల పథకాల గురించి ఏర్పాటు చేసినటువంటి ఈ గ్రామ సభ. ఈ గ్రామ సభలో భాగంగా ఇప్పుడు వచ్చినటువంటి పేర్లు ఏవైతే ఉన్నాయో మాకున్నటువంటి గైడెన్స్ ప్రకారం మేము ఈ ప్రజలందరికీ తెలియజేసే విషయం ఏంటంటే, వేలేరు గ్రామంలో పద్నాలుగు వందల యాభై ఇండ్ల సర్వే పూర్తి జరిగినది. పద్నాలుగు వందల యాభై కుటుంబాలకు మన వేలేరు గ్రామంలో నాలుగు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది ఓట్లున్నాయి. జనాభా ప్రాతిపదికన చూసుకుంటే ఆరు వేల ఐదు వందల మంది జనాభా ఉన్నారు. ఒక్క మనకు ఈ వీరు తీసుకున్నటువంటి పద్నాలుగు వందల యాభై అనేది రేషన్ కార్డుల ప్రాతిపదికన తీసుకున్నారా లేదా, ఈ పద్నాలుగు వందల యాభై మందిలో ఎంతమందికి ఇక్కడ ఈ పేర్లు చదవడం జరిగింది అనేది ముందుగా మనం తెలుసుకోవాల్సిన విషయం. సెక్రటరీ గారు చదివినటువంటి పేర్లలో మీరు ఇప్పటి వరకు ఎన్ని చదివిన సార్? అందాదా ఆరు వందల పేర్లు వచ్చినాయి ఇప్పుడు చదివింది సార్. అంటే రావాల్సిన ఎనిమిది వందల యాభై పేర్లు ఉన్నాయి. ఇంకా ఈ ఎనిమిది వందల యాభై పేర్లు ఎప్పుడు వస్తాయి, ఎందుకు ఆగినాయి, ఈ ఆరు వందల పేర్లు రావడానికి గల కారణం ఏందని చెప్పి వాళ్ళని అడుగుదాం. అడిగిన తర్వాత దాని మీద ఇది ఇంతటితోటే క్లోజ్, ఇదే ఫైనల్ లిస్ట్ అంటే అందరం కలిసి ఈ అధికారుల మీదనే మనం వాగ్వాదం దిగుదాం, వెళ్ళి పెట్టుకుందాం అందరం కలిసి. ఎందుకు వాళ్ళ పేర్లు రాలేదని, మరి ఉన్నోళ్ళ పేర్లు తీసేసిల్లా, లేనోళ్ళ పేర్లు తీసేసిల్లా, ఉండి కూడా మళ్ళీ వాళ్ళకే ఇచ్చిల్లా, ఎవరైనా అధికారుల ప్రోద్బలం ఉన్నదా, ఏం జరిగింది అనేది అడుగుదాం. మళ్ళీ ఒక విషయం చెప్తానా, గతంలోకి వెళ్ళి రైతు భరోసా ఇస్తామని చెప్పి ఇప్పుడు పెట్టినటువంటి పథకం ఏదైతే ఉన్నదో పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఏదైతే చెప్పిల్లో వాళ్ళు వంద రోజుల పనికి పోయినటువంటి వాళ్ళ ప్రాతిపదికన తీసుకున్నారు, అంతేనా సార్? ఆత్మీయ భరోసా అంతేనా? ఈ విషయము మనందరికీ తెలుసా లేదా అనేది విషయం వాళ్ళని అడుగుదాం. మరి వంద రోజుల పనికి ఏ సంవత్సరం నుంచి తీసుకున్నారు, వంద రోజుల పనికి పోతే ఆ విషయం గురించి అడుగుదాం. మనం ఉట్టిగానే గొడవ పెట్టుకుంటే వాళ్ళు ఏం చేస్తారు, అధికారులు వెళ్ళిపోయినాకో గ్రామ సభ బైకాట్ అయితే ఏం జరిగిందనే తెలియదు. మళ్ళీ లీడర్ల చుట్టూ అధికారుల చుట్టూ మనం తిరగాలి. కాబట్టి ఈ పేర్లు ఇంతటితో ఆగుతాయి, ఏం సంగతి అని అడుగుదాం. మీ మీ సమస్య ఉంటే మైక్ ఇస్తాం, మీరు మాట్లాడాలి. అధికారుల మీదకి వచ్చి మనం మాట్లాడుకోవద్దు. సార్, మేడం గారు, స్పెషల్ అధికారి గారికి మరీ ముఖ్యంగా మేము విన్నవించుకునే విషయం ఏంటంటే, గత పదేళ్ల నుంచి గత ప్రభుత్వాలు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళని అవని ఇవని ఏమీ రాలేదు. ఈ క్రమంలో వస్తున్నాయని చెప్పి కుతూహలంతో అందరం మేము నేను కూడా ఆశపడే వ్యక్తినే. కాబట్టి మీరు ఇచ్చే వివరణ మా అందరికీ సుప్రదాయపరంగా ఉంటుందని చెప్పి మేము మీరే మాట్లాడాలి. మీ విషయంలో మేము అందరం పాలు పంచుకుంటాం. దయచేసి.